పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. ఎప్పుడు మేము వచ్చినా ఫస్ట్ మీకు ఒక ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో మనకి ఎవరు ఉన్నా లేకపోయినా కళ్యాణ్ కావచ్చు అంటే
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తాతంశెట్టి నాగేంద్రన్న గారికి, జీవి రమణన్న గారికి, తుంగా రమణయ్యన్న గారికి, రంజిత్ గారికి, అలాగే ప్రొద్దుటూరు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నెల 14వ తేదీన ఆవిర్భావ సభను కన్నుల పండుగ ఎవరు కని విని చూడని విధంగా సక్సెస్ విజయవంతం చేసుకుందామని కోరుకుంటున్నాను. అలాగే నిన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంచల్గూడ, ఈయన చంచల్గూడ జైలుకు ఎక్కువ, తీహార్ జైలుకు తక్కువ. ఈయన పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి ఈయనకు లేదు. ప్రతిపక్ష హోదా అడుక్కుంటే వచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై.
నమస్తే. ఈరోజు మా అధ్యక్షుడు కన్నుల నిండా గుండెల నిండా ఆయన ఆశయాన్ని నింపుకుని వెళ్ళేటటువంటి కడప జిల్లా ప్రొద్దుటూరు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రొద్దుటూరు ఇన్ఛార్జి కళ్యాణ్ రెడ్డి గారు, మళ్ళీ ప్రొద్దుటూరు సీనియర్ నాయకులు అందరి మధ్యలో ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. మా ఆవిర్భావ దినోత్సవానికి మాకు అత్యంత గొప్ప పండగ అయినటువంటి ఏదైతే క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి పండగలన్నీ కలగలిపి వచ్చే మా ఆవిర్భావ పండగకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తను, వీర మహిళలను ఆహ్వానిస్తున్నాం. అలాగే నిన్న మా జిల్లా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడిని ఎక్కువ తక్కువల గురించి మాట్లాడారు. దాని గురించి నేను సూటిగా మాట్లాడతాం, ఇంక మళ్ళీ డైవర్షన్లు వద్దు. అయ్యా, మీరు మాట్లాడే స్థాయి గురించి మీరు ఏం మాట్లాడుతున్నారంటే ఏ స్థాయి ఆయన తక్కువ ఎక్కువ అంటున్నారు. మీ నాన్న కడప పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అఫిడవిట్లో మీ నాన్న నా ఆస్తి ఇంత అని మీ మొత్తం ఆస్తి ఆ రోజు మా సినిమా హీరోగా ఉన్న మా అధ్యక్షుడు ఒక ఒక సినిమాకు తీసుకునే రెమ్యునరేషన్, అది మా స్థాయి, మా నాయకుడి స్థాయి. తర్వాత మీరు చాలా చాలా అభివృద్ధి చేశారు, చాలా అభివృద్ధి చేశారు అంటున్నారు. మీరు చేసిన అభివృద్ధి కడప జిల్లాకైతేనేమి, రాష్ట్రంకైతేనేమి, మీరు చేసి మీరు ఒక స్పూన్కి ఎక్కువ, ఒక గ్లాసుకు తక్కువ. గ్లాస్ అంటేనే ఇక్కడున్న మా నాయకులందరికీ వైబ్రేషన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరి నుంచి నేనన్నా మా గౌరవ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ మీరు వైజాగ్లో ఆయన ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఈరోజు బయటకు వచ్చేసింది. ఎన్నెన్నో మాటలు చెప్పాడు, అభివృద్ధి లేదు. వాళ్ళ నాయకులైతే మాత్రం ఇక్కడ మా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఎలా ఉండిందంటే, మా నాయకుడి కాలంలో ఎండాకాలం సూర్యుడు వస్తా ఉన్నాడు, వానాకాలం వర్షం వస్తుంది, చలికాలం చలి పెడుతుంది, అంత గొప్ప ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసినాడంటే నిజంగా పిచ్చి బట్టి పనికి మాలిన ప్రేలాపనలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు శత్రువునైనా ప్రేమించే వ్యక్తి కాబట్టి మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయన ఒక మానసిక రోగంతో బాధపడుతూ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మీ రికమెండేషన్తో ఉప ముఖ్యమంత్రిగా ఆ వైజాగ్లో వాల్తేరులో ఉన్నటువంటి మెంటల్ హాస్పిటల్లో ఒక మంచి వార్డు ఇప్పిస్తే మేమందరం కడప జిల్లా వాళ్ళ తరపున, ఎంతైనా మా జిల్లా వాడు కాబట్టి మీరు రికమెండేషన్ చేస్తే ఆయన మానసిక రోగం కుదుర్చుకోవడానికి మీరు అక్కడ వైజాగ్ వాల్తేరులో ఉన్నటువంటి ఆ మెంటల్ హాస్పిటల్లో ఒక సీట్ ఇప్పించాలని కోరుతున్నాము. ముఖ్యంగా వీళ్ళ నాయకులు అంటే ఎవరు జుగుప్సాకరంగా మాట్లాడినా ఇప్పటికీ ఆ వైసీపీ నాయకులు వచ్చి వాళ్ళు రకరకాల అంటే మళ్ళీ ఆ వ్యక్తిత్వ హననం అనే వాళ్ళ పేటెంట్ వదలకుండా వాళ్ళు, మనం ఏం చెప్పాలి, మనకు ఆ భాష రాదు, అయినా కానీ వాళ్ళు మాట్లాడే వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తూ ఉంటే వాళ్ళు ఇంకా మనం అంతా మేలు రకం మొండమోపులు ఈ భాషను చూస్తూ ఉంటే దయ ఉంచి పవన్ కళ్యాణ్ సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మన పండగ డిస్టర్బ్ చేయడానికి కూడా ఈ విధంగా అడ్డం దూరి అంటే కని విని ఎరుగని రీతిలో ప్రపంచంలో లేదా మన Andhra Pradesh లో ఇంకెప్పుడు ఒక ఆవిర్భావ సభ ఇంత గొప్పగా జరగలేదు అనే విధంగా మనం జరుపుకుంటున్నాం అని చెప్పి దీన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటి తీసుకొస్తున్నారు. దయచేసి మా తరపున, మా జిల్లా తరపున కూడా మా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మెంటల్ హాస్పిటల్లో ఒక స్థానం ఇచ్చి ఆయన రోగానికి కూడా నీ యొక్క మంచి మనసుతో ఆయన రోగానికి చికిత్స చేయాలని కోరుకుంటున్నాం సార్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.